హాయ్ అండి, నమస్తే. నేను మీ వైష్ణవి. ఇవాళ ఏంటి మొక్కలు చూపిస్తుంది, రెసిపీస్తో మానేసి అనుకుంటున్నారేమో. ఏం లేదండి, garden అయితే ఒకసారి చూపించుదాం అనుకున్నాను. అసలు garden చూడ్డానికైతే చాలా తక్కువ మొక్కలు ఉన్నాయి. లాస్ట్ టైంతో పోల్చుకుంటే చాలా తక్కువైపోయినాయండి. లాస్ట్ టైం పారిజాతం కూడా ఒక షార్ట్ వీడియో తీసాను. అప్పటికి ఇప్పటికీ పారిజాతం అయితే చాలా పెద్దది అయిపోయింది. అలాగే ఇక్కడ చూస్తే జామ మొక్క అత్తయ్య ఆంధ్ర నుంచి తీసుకొచ్చారు. ఆ జామ మొక్క ఇప్పుడైతే చాలా పెద్దది అయ్యి దాని నిండా అయితే కాయలు అయితే చాలా ఉన్నాయి. ఎప్పుడు కాయలు తయారవుతాయో, ఎప్పుడు కోసుకుందామని అయితే వెయిట్ చేస్తున్నాం ప్రతి ఒక్కళ్ళం. మెయిన్ రీజన్ వచ్చి అయితే ఈ వీడియో చేయడానికి కారణం, లాస్ట్ టైం చూసినప్పటికీ garden చాలా బాగుండేది. ఇప్పుడు చాలా తక్కువగా మొక్కలుండి అలాగే క్రోటన్స్ అటువంటివన్నీ తీసేయడం వల్ల garden అంతా కొంచెం కొత్తగా కనిపిస్తుంది. సరేలే ఒకసారి మీతో షేర్ చేసుకుందారి garden ఎలా ఉందా అని వీడియో అయితే చేస్తున్నాను. లాస్ట్ టైం ఒక వీడియో అయితే చేసామండి, మన ఛానల్లో ఉంది, చెక్ చేసుకోండి. మా ఇంటి రంగురంగుల గులాబీ పువ్వులని ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియోతో పోల్చుకుంటే ఇప్పుడు మొక్కలు చాలా డల్గా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ నుంచి ఫ్రెష్గా అన్నీ ఫ్లవరింగ్తో చాలా అందంగా ఉంటాయి. లాస్ట్ టైం చూపించినాను కదండి రంగురంగుల గులాబీ పువ్వులు. ఎవరైనా వీడియో చూడనట్టయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. రెడ్ కలర్ గులాబీ మొక్క అయితే ఎండిపోయిందండి, దానికి ఇప్పుడే మళ్ళీ చిగురు రావడం మొదలుపెట్టింది. ఈ చెట్టు కూడా చాలా బాగుంటాయి ఫ్లవర్స్ అవిని. సరేనండి, ఈ వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మట్టుకి మర్చిపోకండి.